యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ అక్టోబర్ 4వ తేదీ 2024వ సంవత్సరము శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. ప్రియమైన దేవుని స్వస్థత కోరే విశ్వాసులారా, మీరు నాకు ప్రజలై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందునని త్రియేక దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని బైబిల్ చెబుతున్న మాట జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసంలో కొనసాగి ఆయన మీద ఆధారపడితే మనల్ని ఎవరు బాధపెట్టి మింగేద్దామనుకుంటున్నారో వారిని మింగేస్తానని, బాధ పెట్టే వారిని బాధిస్తానని ఆయన సెలవిస్తున్నాడు. అంతేకాక నిన్ను బాధించు శత్రువుల భారం నా మీద వేయుము, శత్రువు ఎవడునూ తప్పిపోకుండా చెరలోనికి వారిని పంపుతానని, నిన్ను ఎవరైతే దోచుకుంటున్నారో వారే దోచుకోబడుదురని, నిన్ను ఏ అనారోగ్యమైతే బాగుపడకుండా ఇబ్బందులు పెడుతుందో దానిని సమూలంగా వేరు లేకుండా పెరికివేసి స్వస్థతపరిచి ఆరోగ్యం ఇస్తానని, ఎవరైతే నువ్వు సజీవుడిగా ఉండగానే సమస్యలు సృష్టించి సైతాను శోధనలతో మింగివేయాలని చూస్తున్నారో వారిని దోపుడు సొమ్ముగా అప్పగిస్తానని దేవుడు చెప్తున్నాడు. శత్రువు పెట్టే బాధల నుండి తప్పించుకొని సురక్షితంగా జీవించాలంటే ఒకటే మార్గం, ఆయన మీద భారం వేయడమే. ఆయనను ప్రార్థించుచు స్తుతించాలి. అది మనం రోజూ చేయవలసింది. చేయగలుగుతున్నామా లేదా మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. కొండవలే పేరుకుపోతున్న నెరవేర్పు లేని అంశాలు ఎన్నాళ్ళు నెరవేరకుండా ఉంటాయి? అందుకే అట్టి నెరవేర్పు పొందడానికి ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థనలతో హృదయశుద్ధి గలవారముగా ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగితే హృదయ గాయమైన, జీవిత గాయమైన, అనారోగ్య గాయమైన కట్టి ఆరోగ్యం ఇచ్చి బలపరుస్తారు. ఆయన మీదే ఆధారపడితే యెహోవా ఇచ్చిన వాక్కు ఫలములను పొందుదాము.
నేటి ఉపవాస ప్రార్థనలో ఇట్టి వాగ్దానాలను ఎత్తిపట్టుకుని ఫలములను నెరవేర్పులను పొందగల కృపలో సిలువనాథుడైన యేసుక్రీస్తు మనలను నడిపి స్వస్థత ఆరోగ్యములతో మనల్ని వర్ధిల్లింపచేసి గాయములను కట్టునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.